ప్రశాంత్ కిషోర్ బీహార్లో ఇప్పుడు జన్ స్వరాజ్ పార్టీ స్థాపించాడు. ఇతడు దేశంలో అన్ని రాజకీయ పార్టీలకి సలహాలు ఇచ్చి కోట్లు గడించాడు. ఒక టీంని ఏర్పాటు చేసుకుని సర్వేలు చేయడం, అక్కడ కొన్ని సలహాలు చెప్పడం, ఆ సర్వేల ప్రకారం ఆ పార్టీలు ఏ విధంగా గెలుస్తాయో చెప్పడం, ఇలాంటివి చేసి కోట్లు దండుకున్నాడు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి, ఇలాగే స్టాలిన్కి, అలాగే రాజకీయ పార్టీలు చాలా మందికి సపోర్ట్ చేశాడు. సపోర్ట్ అంటే సలహాలు చెప్పాడు. కానీ ఈసారి మాత్రం ఏకంగా పార్టీనే పెట్టేశాడు బీహార్లో. ఈ బీహార్లో పార్టీ పెట్టాడు. ఈ ఎన్నికలు అనౌన్స్ అయిన తర్వాత నిన్న యాభై ఒక్క మందిని తన అభ్యర్థులను అయితే ప్రకటించాడు బీహార్లో రెండు వందల నలభై మూడు స్థానాలకు గాను. ఆ యాభై ఒక్క మందిలో డాక్టర్లు, లాయర్లు, పోలీసులు, వాళ్ళతో పాటు ఒక ట్రాన్స్జెండర్ ప్రీతి కిన్నర్ గారు కూడా ఉన్నారు. ఆవిడికి టికెట్ ఇచ్చారు. వీళ్ళందరికీ ఓట్లు వేయడం వేయకపోవడం మీ ఇష్టం, నాకేం నష్టం లేదు, ఓట్లు వేయకపోతే ఆ భారాన్ని మీరే మొయ్యాలని ప్రజలకైతే సూటిగా ప్రశ్నించాడు. మరి ఇంతమందికి సలహాలు ఇచ్చినటువంటి అతను మరి ఈసారి అక్కడ ఎలా గెలుస్తాడో ఏంటనేది చూడాలి. ముఖ్యంగా ప్రశాంత్ కిషోర్లు నిలకడ ఉండదు అన్నది దేశ ప్రజలకు తెలిసినటువంటి ఒక విషయం, ముఖ్యంగా దేశ నాయకులకి. మరి బీహార్ ప్రజలు ఇతన్ని ఎంతవరకు నమ్ముతున్నారో తెలియదు. అక్కడ కూడా ప్రజలు ప్రస్తుతానికైతే పట్టించుకోవడం లేదు. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్, ఆర్జేడీ, ఇటువైపు ఏమొచ్చేసి బీజేడీ, జేడీయూ, వీటితో ఒక మూడు పార్టీలు ఉన్నాయి. ఆ మూడు పార్టీలకి ఎంతో కొంత గుర్తింపు ఉంది. మిగతా అటు సిపిఎం లాంటి మరొక రెండు పార్టీలు ఉన్నాయి ఆ మహాగఠబంధన్లో. ఈ పార్టీలే అంటే ఇంచుమించు ఒక ఎనిమిది తొమ్మిది పార్టీలు ఉన్నాయి. అంటే ఇంచుమించు ఒక పది పార్టీలు ఉంటే జనస్వరాజ్ పార్టీకి మరి ఎంత ఓట్లు వస్తాయనేది తెలియదు. కానీ మరి ప్రశాంత్ కిషోర్ నేనే గెలిపించాను జగన్మోహన్ రెడ్డిని, స్టాలిన్ని, నా సలహాలతోటే వీళ్ళందరూ గెలిచారు, నాకు ఆ సత్తా ఉందన్నాడు. మరి ఈసారి ఎలా ఉంటుందో, నేరుగా దిగుతున్నాడు కాబట్టి తన సత్తా ఏంటో తన సలహాలు ఏంటో ఇప్పుడు తెలుస్తాయి.